Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క పరిశుద్ధ దినములో, ఈ పునరుద్ధాన దినములో మనమందరము ఆ ప్రభు సన్నిధిలో చేరి ఆ దేవదేవుని ఆరాధించడానికి తగిన సమయం ఇది కదా. నిజంగా క్రైస్తవులకు ప్రతి పునరుద్ధాన దినము పండగ దినమే. ఎందుకనగా దేవుని సన్నిధిలో మనం వెళ్ళి ఆయన ఆరాధిస్తూ ఉంటే మనకు క్రొవ్వు మెదడు తిన్న అనుభవం, అలాంటి సంతోషం, అలాంటి జిహ్వాబలం మనకి ప్రభు సన్నిధిలో దొరుకుతుంది. దేవుని సన్నిధిని ప్రియా దేవుని బిడ్డలారా అనుభవించే వారికి తెలుస్తుందండి. ఆ సన్నిధిలో ఉండే, ఆ సన్నిధి ధ్యానంలో ఉండే ఆ యొక్క కృప అనుభవించే వారికి తెలుస్తుంది. కాబట్టి ఈ దినం అందరం ఆ దేవదేవుని సన్నిధిని చేరి ఆ ప్రభువును ఆరాధించము గాక. ఎవ్వరు కూడా పునరుద్ధాన దినంలో పనులు పెట్టుకోగాకండి. ఆదివారం సెలవు దినం అని మీరు పనులు పెట్టుకోవద్దు. ఆదివారం రోజు ఆరాధించాలి దేవుని, దేవుని ఆలయంలో. అది మనకు ప్రత్యేకమైన దినం. ఆరాధనకు వెళ్ళొచ్చిన తర్వాత నీ స్వపనులు ఏమన్నా ఉంటే వాటికి వాటికి టైం కేటాయించు, లేక ఫ్యామిలీతో గడపడానికి ట్రై చేయి. అంతేగాని ఆదివారం జాలీడే హాలిడే అనుకోవద్దు. అసలు ఆదివారం హాలిడే కానే కాదు, ప్రభువులో ఆనందించే దినం, దేవునిలో సంతోషించే దినం, దేవుని కృపను పొందే దినం, దేవుడు మనతో మాట్లాడే దినం, మనం దేవునితో మాట్లాడే దినం. అనేక మందిని సమాజ మందిరంలో కూర్చడము అనేది ఇది నీ బాధ్యత. ఎక్కువ మందిని దేవుని సన్నిధికి నువ్వు తీసుకొని వెళ్ళాలి. నువ్వు ఒక్కడవే దేవుని సన్నిధికి పోవడం కాదు, అనేక మందిని దేవుని సన్నిధికి తీసుకొని వెళ్ళి దేవుని వాక్యాన్ని వాళ్లకు బోధించేటట్లు, కృప ఆ యొక్క కృపను వాళ్ళు కూడా అనుభవించేటట్లుగా నువ్వు ప్రయత్నాలు చేయాలి. ప్రియులరా, ఈ దినం కూడా పరమగీతంలో ఒకటో అధ్యాయం నాలుగో వచనాన్ని నేను చదువుతున్నా, వినండి. నన్ను ఆకర్షించము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదము. రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ నీ ప్రేమను ఎక్కువగా స్మరించదము. స్మరించడం క్రీస్తు ప్రేమ. ఏమండి, అది మనకి ప్రేమను గురించి అనేక మార్లు ఎన్ని మార్లు ధ్యానం చేసినా అది ఇంకా ధ్యానం చేయాలి అనిపిస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ స్మరణ గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రియులారా, క్రీస్తు ప్రేమ అది ప్రాణం ఇచ్చిన ప్రేమ. ప్రేమ అనగా యేసయ్యే. ప్రేమకు చిహ్నం యేసు. ఇక్కడ స్మరించడము అంటే నేను చెప్పాను కదా, ధ్యానం చేయడము. ఈ దినం ప్రభు సన్నిధిలో దేవుని ధ్యానం చేయాలి. సంకీర్తన ఒకటో అధ్యాయం రెండవ వచనంలో యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. మొట్టమొదటి కీర్తన రెండవ చరణంలో ఉంది, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. ఏమండి, దేవుని ధర్మశాస్త్రముందు ఆనందించాలి, దేవుని యొక్క కట్టడలను బట్టి ఆనందించాలి. ఇదేంట్రా, ఆదివారం రోజు ఒక్కరోజు సెలవు దినం అయితే ఇంట్లో హాయిగా పండుకోవడానికి లేదు, చికెనో ఫిషో మటనో తెచ్చుకొని తిని దిట్టంగా రెస్ట్ తీసుకోవడానికి లేదు. ఇదేంట్రా ఆదివారం గుడికి రావాలంటారు, ఇది ఒక చట్టం అంటారు, ఇది ఒక విధి అంటారు, ఇది ఒక కట్టడి అంటారు అని ఇసుక్కోనే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు ఇప్పుడు. కానీ అది కాదు కావాల్సి ఉంది. ధర్మశాస్త్రం ముందు ఆనందించాలి, ఆయన కట్టడలేదు. ఎస్, ఆదివారం దేవుని దినం, అది యేసయ్యకు ప్రత్యేకించిన దినం. కాబట్టి ఈ దినం నా దినం కాదు, ఈ దినం ఈ దినం నేను ఎంజాయ్ చేయడానికి కాదు, ఈ దినం దేవుని ఆరాధించడానికి, ఈ దినం దేవుని కృపను పొందడానికి, ఈ దినం దేవుడు నాతో మాట్లాడాలి, ఏం మాట్లాడతాడో నన్ను సెర్చ్ చేయాలి, కాబట్టి నేను ప్రభు సన్నిధికి వెళ్ళాలి అనే ఒక ఆనందం ఉండాలి.
అదే కీర్తన ఇరవై ఐదు ఐదులు అంటాడు దావీదు గారు, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. Praise the lord. పిల్లల దేవుని కొరకు కనిపెట్టడం అంటే దేవునికి ధ్యానం చేయడమే. దినమెల్లా దినమెల్లా రోజంతా. సంకీర్తన అరవై మూడు సంకీర్తన నాలుగు నుంచి ఆరు వచనాల్లో కొన్ని భాగాలు మనం చూస్తే, రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది. Praise the Lord, praise the Lord. దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు లేక రాత్రి జాములందు దేవుని ధ్యానించేటప్పుడు దేవుని కార్యాలను, దేవుడు మన పట్ల చేసిన మహా గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఈ సృష్టి చేసిన విధానం, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క శిలువ యాగం, దేవుని యొక్క ఆ మహా గొప్ప స్వస్థతలు, దేవుడు సౌవార్తిక జీవితం ఏ విధంగా చేశాడు యేసయ్య, ఈ విషయాలన్నీ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆ క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందు. కొవ్వు మెదడు తింటే ఎంత తృప్తిగా ఉంటుందో అంతగా తృప్తిగా ఉన్నది నా ప్రాణము అని అంటాడు. సంకీర్తన నలభై రెండు ఎనిమిదిలో పగటి వేళ యెహోవా తన కృప కలుగా ఆజ్ఞాపించును, రాత్రి వేళ నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. హల్లెలూయా, హల్లెలూయా. పగటి వేళ యెహోవా తన కృప కలుగ కలుగ వారికి ఆజ్ఞాపిస్తాడు. రాత్రి వేళ ఆయన గూర్చిన కీర్తన, నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉంటాయి. ఆయన గూర్చిన కీర్తన, నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థన నాకు తోడుగా ఉంటాయి. ఎంత గొప్ప మాట! ఏ విధంగా నిరీక్షణ కలిగి, ఏ విధంగా దేవుని దేవుడు నాకు ఆధారంగా ఉంటాడు, దేవుడు నాకు తోడుగా ఉంటాడు, దేవుడు నన్ను నడిపిస్తాడు. ఐదవ అంశంగా ప్రియులారా, సంకీర్తన యాభై ఏడు మూడు అంటాడు, ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించెను, నన్ను మృంగగోరు వారు దూషణ మాటలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును.
చాలామంది దూషణ మాటలు దూషించేటప్పుడు మనం అనుకుంటాం, చాలా బాధపడిపోతూ ఉంటాం. దేవుని దేవుని సేవను బట్టి దూషించేటప్పుడు, స్వవిషయాలను బట్టి కాదు, దేవుణ్ణి బట్టి దూషించేటప్పుడు బా ఏంద్రా వీళ్ళు ఈ విధంగా దూషిస్తున్నారు. కానీ ఆయన ఆకాశము నుండి నీ కోసం కృపా సత్యములను పంపిస్తాడు. ఆయన ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నిన్ను రక్షిస్తాడు. కాబట్టి దేవుని కృప నీకు తోడుగా ఉంది, భయపడవద్దు. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. దాన్ని ధ్యానించు. నువ్వు ధన్యకరమైన, ఆశీర్వాదకరమైన, ఆనందకరమైన జీవితాన్ని పొంది ఉన్నావు ప్రియబిడ్డ. యేసును ఎరగడమే మనము ప్రభు అయిన యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. కాబట్టి ధన్యకరమైన జీవితం ప్రభువు నీకు అనుగ్రహించి ఉన్నాడు కాబట్టి, ధన్యుడుగా నీవు ఉన్నావు కాబట్టి ఆయన్ని ధ్యానం చేస్తూ ఆయన కృపలో మనము కొనసాగుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయునుగాక. ఆమేన్. స్తోత్రం ప్రభు, నీ కృపలో మమ్మల్ని కాచి కాపాడమని కోరుచూ ఉన్నాం. మీ దీవెనల ఆశీర్వాదములు కృపను దయచేయండి. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి మిమ్మల్ని రక్షించునుగాక. ఈ దినము ఈ దినము ఆ దేవుని సన్నిధిలో ఆరాధనలో పాల్గొని ఆయనను మనము ధ్యానించుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.